నకిలీ పాస్ పుస్తకాలతో వ్యవసాయ రుణాలు ఇప్పిస్తున్న ముఠా గుట్టును రట్టు చేశారు మహబూబాబాద్ జిల్లా కురవి పోలీసులు. ఈ మేరకు డీఎస్పీ తిరుపతిరావు మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లాలో పలువురు రైతుల దగ్గర నకిలీ పాస్ పుస్తకాలు సృష్టించి వ్యవసాయ రుణాలు ఇప్పిస్తున్నారని అన్నారు. ఇప్పటి వరకు పదకొండు మంది రైతులకు నకిలీ పుస్తకాలతో పదహారు లక్షల తొంభై వేల రూపాయలు ఇప్పించినట్టు తెలిపారు. ఈ మేరకు ముఠాను అరెస్ట్ చేసి వారి వద్ద ఇరవై మూడు పాస్ పుస్తకాలు, మూడు సెల్ ఫోన్లు, కంప్యూటర్ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
ఓకేనా? తీసుకుందాం. ఇప్పుడు చెయ్యి ఒకసారి చెక్ చేయడం. ఈరోజు మన జిల్లాలో ఒక కొత్త నేరము అనేది బయటపడింది. నేరం యొక్క ప్రధాన ఉద్దేశము, పద్ధతి ఏంటంటే, ఉన్న రైతు యొక్క పాస్బుక్లో ఎకరం భూమి ఉంటే లోపల ఉన్న ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ని ఎకరం భూమి ఉంటే మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పెంచి బ్యాంకులో అటు పాస్బుక్ను చూపించి లోన్ తీసుకుంటారు. అటు లోన్ యొక్క వడ్డీ మొత్తాన్ని వాళ్ళు చెల్లిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ప్రభుత్వం వారు రుణమాఫీకి ఇచ్చినప్పుడు ఆ రుణమాఫీలో తీసుకున్న రుణం అనేది మాఫీ చేయబడుతుంది. దీని ద్వారా రైతుకి ఉన్నటువంటి భూమిని ఎక్కువ చూపించి ఎక్కువ మొత్తాన్ని రుణం తీసుకొని ఆ రుణమాఫీ భాగంగా రుణం అనేది మాఫీ చేయబడుతుంది. దాని ద్వారా ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఇది యొక్క నేరం యొక్క ప్రధాన చరిత్ర. దీనిలో భాగంగా ఈరోజు మనకి మూడు బాలాజీ, భాను హరికిషన్, భాను వర్జన్ అనే ముగ్గురు వ్యక్తుల్ని ఈరోజు మన సమాచారం మీద అరెస్ట్ చేయడం జరిగింది. వీరు ఏం చేస్తారంటే, మూడు బాలాజీ ఇతను ఫీల్డ్లో ఉండి రైతులను గుర్తించి వారి యొక్క పాస్ పుస్తకాన్ని తీసుకొని ఆ పాస్ పుస్తకం పోయిందని చెప్పి కంప్లైంట్ రేజ్ చేస్తారు ఆన్లైన్లో. మళ్ళీ వారికి ఒరిజినల్ పాస్బుక్ వస్తుంది డూప్లికేట్ రూపంలో. దాన్ని తీసుకొని ఆ యొక్క పాస్బుక్ యొక్క బుక్ యొక్క లోపల చూపించాడు. పాస్బుక్ ఏదైతే పైన కవర్ ఉందో కవర్ అంతే ఉంటుంది, కానీ పాస్బుక్ లోపల ఉన్నటువంటి పేజీల్ని రిమూవ్ చేస్తారు.